Q9 NEWSకు స్వాగతం. ఈరోజు velpur గ్రామంలో పూర్వ సీనియర్ kabbadi క్రీడాకారుల ఆత్మీయ సమ్మేళనం జరపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులైనటువంటి డి ఏలేటి కిషన్ గారిని సన్మానించడం జరిగింది. అలాగే గంగాధర్ మరియు రాజ్ కుమార్, రాజేందర్, ప్రదీప్ గారిని సీనియర్ క్రీడాకారులు అందరూ కలిసి వీరిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి సీనియర్ క్రీడాకారులు అందరూ పాల్గొనడం జరిగింది.
అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన సీనియర్ జాతీయ క్రీడాకారులైనటువంటి, మనకు మార్గదర్శకులైనటువంటి ఎల్ఏటి కిషన్ రెడ్డి గారు ఎన్నో టోర్నమెంట్ కాండక్ట్ చేసి, తర్వాత ఎన్నో టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేసి అందరికీ మార్గదర్శకుల యొక్క వారి యొక్క పాఠశాలలో కూడా ఎంతో మందిని kabbadi క్రీడాకారుల్ని వారి యొక్క పాఠశాల యాజమాన్యం తరఫున అందించారు. వారికి మా kabbadi నిజామాబాద్ సంఘం తరఫున, తర్వాత kabbadi క్రీడాకారుల తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చేసినటువంటి క్రీడాకారులందరి యొక్క ఏకాభిప్రాయం ప్రకారం మన ఎల్ఏటి కిషన్ సార్ గారిని, కిషన్ రెడ్డి గారిని సన్మానించాలని తీర్మానించడం జరిగింది. మా చిన్న సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. పుష్ప ఆశీర్వాదాలుగా.
అందరూ సన్మానించండి.
అందరూ రండి, అందరూ రండి. ఫోటో కూడా వచ్చేస్తుంది.
అందరూ.
ప్రశాంత్, ప్రశాంత్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.